హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో మనకు బతుకమ్మ పండుగను పురస్కరించుకొని మహిళలకు ఊహించని రెండు శుభవార్తలను అయితే ప్రకటించింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా అందరూ చూస్తే చాలా అంటే చాలా ఖుషి అయితే అవుతారు. కాబట్టి దయచేసి వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఊహించని రెండు శుభవార్తలను మహిళలకైతే ప్రకటించారండి. సో తెలంగాణలో బతుకమ్మ పండుగ కానుక ఒకటి కాదు, ఒకేసారి రెండు కానుకలను అయితే ఇవ్వబోతున్నారు. సో వాటిలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అదిరిపోయే శుభవార్త కూడా ఉంది. సో వన్ బై వన్ మనం చూసుకున్నట్లయితే మనకు ఒక ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో దాన్ని మనం క్లారిటీగా చూసుకుంటే, దసరా అంటే తెలంగాణలో చాలా పెద్ద పండుగ. దసరా సందర్భంగా తెలంగాణలో ఎంతో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. మిగతా పండగల సంగతి ఎలా ఉన్నా సరే దసరాకు మాత్రం ప్రతి ఒక్కరూ తమ కుటుంబంతో కలిసి ఉండాలని కోరుకుంటారు. అందుకే ఉద్యోగ ఉపాధి నిమిత్తం ఎక్కడెక్కడో ఉన్నవారు సైతం సొంత గ్రామాలకు మరీ చేరుకుంటారు. ఇక సంతోషంగా అందరితో కుటుంబంగా కలిపి ఈ పండుగను జరుపుకుంటారు. దసరా పెద్ద పండుగ కావడంతో ప్రభుత్వాలు కూడా పండుగ వేళ ప్రత్యేకంగా కానుకలు ఇస్తూ ఉంటాయి. ఈ క్రమంలో తాజాగా బతుకమ్మ పండుగల సందర్భంగా తెలంగాణ ఆడబిడ్డలకు గవర్నమెంట్ మంచి బహుమతిని కూడా అందిస్తుంది. అది కూడా రెండు బహుమతులు అయితే ఇస్తుంది. తెలంగాణలో దసరా పెద్ద పండుగ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రత్యేక కానుకలు ఇచ్చేందుకు రెడీ అవుతుంది. ఇదే ఇందిరమ్మ చీరలు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ చీరల పేరుతో వీటిని పంపిణీ చేసేది. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంటు ఇందిరమ్మ చీరల పేరుతో మహిళలకు బతుకమ్మ కానుకను ఇవ్వనుంది. దీనిలో భాగంగా ప్రభుత్వం మహిళా పొదుపు సంఘాలకు అందించే ఇందిరమ్మ చీరల ఉత్పత్తిని వేగవంతం చేసింది. పొదుపు సంఘాలలోని మహిళలకు ఒక్కొక్కరికి రెండు చీరలను ఉచితంగా పండుగ కానుకగా అందివ్వనుంది. ఇది ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ రెడీ అవుతుంది. మహిళలకు దీనికి సంబంధించి ఇవ్వడం కోసం సిరిసిల్ల నేతన్నలకు సర్కార్ ఆర్డర్ కూడా ఇచ్చింది. మహిళలకు పంపిణీ చేయడం కోసం అరవై ఐదు లక్షల చీరల తయారీకి ఆదేశించింది. ఇందుకు గాను రెండు విడతలలో తొమ్మిది కోట్ల మీటర్ల వస్త్రం అందించేందుకు రెడీ అయింది. సిరిసిల్ల పట్టణంలో నేత కార్మికులు అధికంగా ఉంటారు. ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ వీరికి సంవత్సరమంతా ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చింది. దీనిలో భాగంగానే ఫిబ్రవరిలోనే ఇందిరా మహిళా శక్తి స్కీమ్ ద్వారా భాగంగా చీరలు తయారు చేసేందుకు ఆర్డర్ ఇచ్చింది. ఇందుకోసం మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలను కేటాయించింది. కూలీలు అనంతరం ఖరారు చేసిన అనంతరం ఏప్రిల్ నుంచి ఇందిరమ్మ చీరల ఉత్పత్తి వేగం పెరిగింది. ఈ పథకం ద్వారా సుమారు ఆరు వేల మంది కార్మికులు నెలకు ఇరవై వేల రూపాయల చొప్పున సంపాదించుకుంటూ ఉపాధి పొందుతూ ఉన్నారు. ఇప్పటికే నేతన్నలు సుమారు ముప్పై లక్షల చీరలు ఉత్పత్తి చేశారు. ఈ పనిని చేనేత జౌళి శాఖ కమిషనర్ శైలజ రామయ్యర్ పర్యవేక్షిస్తున్నారు. మంచి మన్నికైన బట్టతోనే ఈ చీరలు తయారు చేస్తున్నామని అధికారులు తెలిపారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో పంపిణీ చేసిన బతుకమ్మ చీరల కంటే కూడా క్వాలిటీగా ఉండే విధంగా దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క చీరకు ధర ఎనిమిది వందల రూపాయలు పలుకుతుందని అధికారులు చెబుతున్నారు. బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళా సంఘాల సభ్యులకు రెండు చీరల చొప్పున పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ రెండు చీరలు అనేది మీకు బతుకమ్మ పండుగ సందర్భంగా అయితే మీకు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ యొక్క బతుకమ్మ చీరలతో పాటుగా రాబోయేటువంటి వినాయక చవితికి మహిళలకు Mahalakshmi పథకంలోని రెండవ పథకమైనటువంటి ఏదైతే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారో, సో ఆ స్కీమ్ని అయితే మనకు ప్రవేశపెట్టబోతున్నారండి. సో ఎవరైతే ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల కోసం మనకు ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి కానుకగా రెండు వేల ఐదు వందల రూపాయలను పంపిణీ చేసేందుకు డేట్ అయితే ఎట్టకేలకు ఫిక్స్ అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడైతే మనకు వినాయక చవితికి ఒక శుభవార్త, ఇక రెండోదిగా వచ్చేసి మనకు బతుకమ్మ అనగా దసరాకు అయితే మనకు ఇంకొక శుభవార్త. టోటల్గా రెండు శుభవార్తలను అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందివ్వడం జరిగింది. సో ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.